ములంకాడ మసాలా జీడిపప్పు కర్రీ అని చెప్తాను. ఇది చాలా బాగుంటుంది. కిట్టి పార్టీలో కానీ చుట్టాలు వచ్చినప్పుడు కానీ చేసుకుంటే చాలా బాగుంది అంటారు. మసాలా కోసం జీడిపప్పు, పల్లీలు, ధనియాలు అనేవి చిన్న మంట మీద ఎర్రగా వేయించుకోవాలి. పెద్ద మంట మీద పెడితే మాడిపోతుంది. మాడిపోతే టేస్ట్ అనేది మారిపోతుంది. ఇందులో మీకు కావాలంటే కొబ్బరి, గసగసాలు కూడా వేసుకోవచ్చు. ఈ చల్లారిన దాంట్లోని దాల్చిన చెక్క, 2 యాలకులు, లవంగా వేసి వాటర్ వేసి మిక్సీ పట్టుకొని పక్కన ఉంచుకోవాలి. ఆయిల్ అనేది వేసి ఆయిల్ మరిగిన తర్వాత ములంకాయలు, పసుపు, ఉప్పు అనేది వేసి ఒకసారి వేయించుకోవాలి. ఇలా పసుపు, ఉప్పు వేసి వేయడం వల్ల పచ్చి వాసన పోయి మనం తినేటప్పుడు ములంకాయలు అనేవి చాలా టేస్టీగా ఉంటుంది. ఒక 10 నిమిషాలు అనేవి వేయించుకుంటే సరిపోద్ది. వేగినవి తీసి పక్కన పెట్టుకోవాలన్నమాట. మళ్ళీ కొంచెం ఆయిల్ వేసి పోపులు వేసుకోవాలి. పోపులు వేగిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లి తరుగు, అల్లం వెల్లుల్లి వేసి ఎర్రగా వేగనివ్వాలి. ఇందులోనే పుదీనా రెమ్మలు కూడా 2 వేసుకుంటే చాలా బాగుంటుంది పుదీనా టేస్ట్. అలాగని ఎక్కువ కూడా వేసుకోకూడదు. ఇవన్నీ బాగా కలిసేటట్టు కలిపి తర్వాత టమాటా ముక్కలైనా వేసుకోవచ్చు. నేను గుజ్జు అనేది వేసాను. ఇది కూడా పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఇందులో పసుపు, ఉప్పు, కారం అనేది వేసి ములంకాయలు ముక్కలు కూడా వేసి బాగా కలిపేటట్టు కలపాలన్నమాట. ఏదైనా పచ్చివాసన పోతే కూర అనేది చాలా బాగుంటుంది. ఇవన్నీ బాగా కలిపిన తర్వాత మనం ఆడి ఉంచుకున్న మసాలా పేస్ట్ కూడా వేసి కొంచెం చింతపండు రసం కూడా వేసుకోవాలి. అందులోనే కొంచెం వాటర్ అనేది వేసి కొత్తిమీర వేసి మూత పెట్టుకోవాలి. ఉప్పు కారాలన్నీ ఇప్పుడే చూసుకోండి. ఇలా చిన్న మంట మీద ఉడికితే నూనె పైకి తేలితే కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. లాస్ట్లో గరం మసాలా వేసుకుంటే అయిపోయినట్టే అనమాట. కర్రీ అనేది చాలా బాగుంటుంది.